మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. అంచు దోతి కోసం పాట రాసిండన్న. అంత పెద్దోళ్ళు కట్టిర్రు, మహాబాబులు కట్టిర్రు, అది అంచు దోతి అని చెప్పి దాని మీద సిలికలు నేసినాం అని చెప్పి బ్రహ్మాండమైన పాటలు. Karimnagar కలల బిడ్డరా జిల్లా కోసం వివరిస్తూ అద్భుతమైన పాటలు అన్న గుండేటి రమేష్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం అన్న. ఈ కళాకారుల కోసం ఉద్యోగాలకు ఒక మాట, తర్వాత ఇక మీ ఇష్టం.
Karimnagar అంటేనే కళాకారులకు కవులకు ప్రసిద్ధిగాంచినటువంటి జిల్లా. అలాగే ఒకప్పుడు Karimnagar అంటే కా అంటే కత్తులు, రి అంటే రిగ్గింగులు, నా అంటే నక్సలైట్లు, గరం గరం కరీంనగరం ఉండే. కానీ ఈరోజు మన యొక్క ఈ కళాభారతి చూస్తూ ఉంటే కా అంటే కళలు, రి అంటే రివార్డులు, నా అంటే నగిషీలు, స్వరం స్వరం కరీంనగరం. కాబట్టి కరీంనగరంకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతి అద్భుతమైనదిగా ఇక్కడ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు జ్ఞానపీఠాన్ని అధిష్ఠించి విశ్వంబర పుస్తకం ద్వారా జ్ఞానపీఠాన్ని అధిష్ఠించిన ఏకైక నక్కవాగు నీరు త్రాగి నారాయణ రెడ్డి గారు నన్ను దోచుకొందువటే ఈ పాట రాసిండు 1962లో. మన ఎవరో ముట్టలే, నేను కూడా 69-70లో పుట్టినా. ఓకే, అయితే ఇంతమంది మహానుభావులు, అలాగే పివి నరసింహారావు గారు 14 భాషల అపర చాణక్యుడు, అయినే పల్లెలో పుట్టి ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకులా ఉండి కరీంనగర్కు ఒక వన్నె తీసుకొచ్చినటువంటి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి పివి నరసింహారావు. నలివెల భాస్కర్ సారు 14 భాషలలో కేంద్రీయ అవార్డును అందుకున్నటువంటి నలిమెల భాస్కర్ గారు మన Karimnagar జిల్లా వారు. అంటే మిగతా జిల్లా వాళ్ళు కూడా ఉన్నారు, దయచేసి ఏమనుకోవద్దు. అంటే నేర్నాల కిషోర్ అన్న గారు ఇంతమందిని సమీకరించడానికి దాదాపుగా 30 రోజులుగా కఠోర పరిశ్రమ చేస్తూ ఇంతమంది కళాకారులను సమన్వయం చేసినటువంటి పాటల పుట్ట నేర్నాల కిషోర్ అన్న గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం సన్మానం చేసుకుందాం. అలాగే 550 మంది కళాకారులల్లా సంస్కృతి సారథి కదా మనది, మన పోరాటం చేసేది, అందులో కావాలి మన జాబ్స్. అందులో నాకు కూడా జాబ్ వచ్చింది, కానీ నాకు ఆ జాబు ప్రాముఖ్యత కాదు, నేను ఎంతో అంత బతకగలుగుతా. కానీ నేను రిజైన్ చేస్తే వేరే కళాకారుడికి ఉపాధి దొరుకుతున్న ఉద్దేశంతో సాంస్కృతిక సారథికి గుండేడు గుడ్ బై అని చెప్పి 17 నెలలు మాత్రమే, 17 నెలలు మాత్రమే జీతం తీసుకొని సాంస్కృతిక సారథికి రిజైన్ చేసినట్టుగా. ఎందుకు? మీలాంటి కళాకారులు బతకాలి, పల్లె మట్టి ముత్యాలు బతకాలి, పల్లెలో ఉన్నటువంటి ఆణిముత్యాలు వెలుగులోకి రావాలి. అందుకే నేను రిజైన్ చేసిన. ఆ యొక్క కోరికను తీర్చడానికి మన నేర్నాల జంట అంటేనే జంట, అది పాటల జంట, అవునా? అంజన్న చరితం వినరే ఓయమ్మలు, ఎవరు పాడిరు? అన్నగారి శ్రీమతి రమాక రావాలి ఒకసారి. దాదాపుగా మేము స్టార్టింగ్లో ఆడియో క్యాసెట్లు ఉండే, అప్పుడు చాలా పాటలు మేము ఆడియో క్యాసెట్లలో పాడింది మా అక్క రమక్క. అలాగే మా మిత్రుడు, చిన్నప్పటి నుంచి మిత్రుడు, చాలా కలిసి మేము ప్రోగ్రాం చేసినాం. అందులో నాకు నచ్చిన పాట, మేము ఓటప్పుడు పాట రాసుకుంటూ ఉన్నా, సారా సారమ్మ సారా ఉందా, ఓటు ఓటమ్మ ఓటు అని మేము రాసుకుని పాడుకునే వాళ్ళం. అంటే అంత స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి, అవునా? కాబట్టి కరీంనగరము కౌల బిడ్డరా, ఉద్యమాలకిది పురిటి గడ్డరా, రాజకీయమున పుట్టి నిల్లు, భరతావనికే మెట్టి నిల్లురా.
భరతావనికే పెట్టి నిల్లురా, భరతావనికే పెట్టి నిల్లురా,
కరీంనగరము కౌల బిడ్డరా, ఉద్యమాలకిది పురిటి గడ్డరా, రాజకీయమున పుట్టి నిల్లు, భరతావనికే మెట్టి నిల్లురా.
భరతావనికే పెట్టి నిల్లురా, భరతావనికే పెట్టి నిల్లురా.
ఎగిరను ఎగిరను శాంతి పావురం ఎర్రకోట పైన నాయనా,
ఎర్రకోట పైన నాయన, ఎర్రకోట పైన నాయన,
ఎగసెను ఎగసెను త్రివేణి సంగమ నదుల పొంగు చూడ నాయనా.
నదుల పొంగు చూడో నాయన, నదుల పొంగు చూడో నాయన.
బల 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 హా! కళా సంస్కృతుల కమాను చూడు, గంటల గణ గడియారము చూడు,
గంటల గల గడియారము చూడు, గంటల గల గడియారము చూడు,
ఆ పరుగులెత్తు మానేరును చూడు, వెలుగునిచ్చు ఎన్టీపీసీని చూడు,
వెలుగునిచ్చు ఎన్ని పీసులు చూడు, వెలుగునిచ్చు ఎన్ని పీసులు చూడు.
ఔషధాలకు నిలయమైనది రామగిరి కిలరా నాయన.
రామగిరి కిలరో నాయన, రామగిరి కిలరో నాయన,
వసంత్ నగర్ సిమెంట్ ఫ్యాక్టరీ వాసిగాంచలిలలో నాయన.
వాచిగాచ నిలరో నాయన, వాచిగాచ నిలరో నాయన.
karimnagar గురించి ఇంకా చాలా పెద్దగా ఉంది పాట, కానీ చాలా మంది కళాకారులు వచ్చారు కాబట్టి.